రానున్న భవిష్యత్ తరాలను ఉత్తమంగా తీర్చిదిద్దడంలో ఉపాధ్యాయులది కీలక పాత్ర అని ఆంధ్రప్రదేశ్ పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ విజయరామరాజు పేర్కొన్నారు. మంగళవారం కుప్పం నియోజకవర్గం గుడుపల్లి అగస్త్య ఫౌండేషన్ ఆడిటోరియంలో సమగ్ర శిక్ష మరియు స్కూల్ ఎడ్యుకేషన్ డైరెక్టర్ ఆధ్వర్యంలో ఎంఈఓలకు, ప్రధానోపాధ్యాయులకు నాయకత్వ లక్షణాలు పెంపొందించేందుకు వారం రోజుల పాటు జరుగుతున్న శిక్షణా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ విజయరామరాజు విచ్చేసి దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ విజయరామరాజు మాట్లాడుతూ, రేపటి తరానికి ఉత్తమ భవిష్యత్తు ఇచ్చేలా విద్యార్థులకు ఉత్తమమైన విలువలతో కూడిన బోధన అందించాలన్నారు. విద్యార్థులను సన్మార్గంలో నడిపేలా ప్రాథమిక విద్యా దశ నుండి నైతిక విలువలతో కూడిన విద్యను అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపడుతూ అందుకు అనుగుణంగా ప్రణాళికను సిద్ధం చేయడం జరుగుతుందని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా డిసెంబర్ 7 అన్ని పాఠశాలల్లో మెగా పేరెంట్ టీచర్ మీటింగ్లు నిర్వహించాలన్నారు. మెగా పేరెంట్ టీచర్ మీటింగ్లలో విద్యార్థుల తల్లిదండ్రులు తప్పక హాజరయ్యేలా చర్యలు తీసుకోవాలన్నారు. పాఠశాలల అభివృద్ధిలో ప్రజల భాగస్వామ్యాన్ని పెంచడమే ముఖ్యమన్నారు. శిక్షణా కార్యక్రమానికి విచ్చేసిన డైరెక్టర్ విజయరామరాజుకు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం డైరెక్టర్, కలెక్టర్ అగస్త్య ఫౌండేషన్ స్కూల్ను సందర్శించి పాఠశాల విద్యా బోధనను పరిశీలించారు. అనంతరం పాఠశాల ఆవరణలో మొక్కలు నాటారు.
To see all new faces.
Yeah, we could do that, definitely. Secretary Education Department from Karnataka, Ritesh Kumar Singh had come a month ago.
I think some more filling has to be done.
Yeah, they'll do it. Dr. Abdul Kalam, when he had come in 2012, he had come to this campus twice. When he was president and after his retirement. Both the time he has planted. We'll put a board like that. You could see the board there, sir. Nearly end, sir. Later part, we'll put a board like that and send you a picture.
Thank you.
So we'll keep updating. So in our life, at least we have to plant 16 saplings so that we could breathe oxygen from the nature.
I think we have planted.
Recently, we have started collecting data from them. You could see a lot more the professors, practical model working. You see all the circles wheel, but this is a square wheel, but it runs. You could give it to your son, he will enjoy it. It moves on that particular track. Thank you so much.
Oh, correct.
Thank you.
Will come once again.
No, you should come. You should come, stay here, enjoy the beauty, nature, the science, the food, the stay, and the weather here.